రైట్, BreakingNews అందుతూ ఉంది. దేశవ్యాప్తంగా కూడా ఇండిగో ఏరోప్లేన్స్కి సంబంధించినటువంటి BreakingNews అందుతోందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా నిన్నటి నుంచి సాంకేతిక లోపం వల్ల దాదాపు 1232కు ఎయిర్పోర్ట్లకు సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇండిగో ఏదైతే చెన్నై, ఢిల్లీ, ముఖ్యంగా శంషాబాద్ వెళ్ళాల్సినటువంటి ఏదైతే ఏరోప్లేన్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా వైరల్గా మారుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్యాసింజర్ని డిబోర్డ్ చేయడానికి ఏదైతే క్యాన్సిల్ అయినటువంటి ఫ్లైట్స్ ఏదైతే ఉన్నాయో సాంకేతిక కారణాల వల్ల క్యాన్సిల్ అవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళని డిపోర్ట్ చేయడానికి, లేదంటే ఎక్కినటువంటి సాంకేతిక లోపం క్యాన్సిల్ అయినటువంటి ఏరోప్లేన్లో ఉన్నటువంటి ప్యాసింజర్ని దింపడానికి తీవ్ర అస్తవ్యస్తంగా మారుతుందని చెప్పొచ్చు. అక్కడ ఉన్నటువంటి క్రూ సిబ్బంది అంతా కూడా ఇబ్బంది పాలవుతున్నారని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మాట వినటువంటి, అంటే మేము టికెట్లు బుక్ చేసుకున్నాము, మేము వెళ్ళాల్సినటువంటి డెస్టినేషన్కి మీరు వదులుతారా లేదా అని చెప్పేసి ఖరాఖండిగా ప్యాసింజర్లు గొడవకు దిగుతున్నటువంటి పరిస్థితి. కేంద్ర బలగాల సాయంతో సిఎఫ్ జవాన్లు కావచ్చు, లేదంటే సిఆర్పిఎఫ్ జవాన్లంతా కూడా అక్కడ చేరుకొని వాళ్ళను దింపేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరీ ముఖ్యంగా స్టేట్ అథారిటీ పోలీసులు ఉన్నప్పటికీ వాళ్ళతో మాటలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఏరోప్లేన్ క్రూ అంతా కూడా చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఎవ్వరు కూడా ప్రయాణికులు మాట వినట్లేదు. ఎందుకంటే ఎంతో కష్టంగా మేము త్వరగా వెళ్ళాలని చెప్పేసి మేము టికెట్లు బుక్ చేసుకొని వెళ్తుంటే సాంకేతిక లోపాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల మీరు ఇలా రీజన్స్ చెప్పడం మాకేం నచ్చట్లేదంటూ కూడా వాళ్ళ మీద గొడవలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా డీజీసీఏ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే శంషాబాద్ నుంచి కావచ్చు, ఢిల్లీ ఎయిర్పోర్ట్లలో సంబంధించినటువంటి చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేదంటే కోల్కతాకు సంబంధించినటువంటి సాంకేతిక కారణాల వల్ల ఈరోజు ముఖ్యంగా 200కు పైగా కూడా ఫ్లైట్లు క్యాన్సిల్ చేసినటువంటి ఆ సంస్థ ఇండిగోకు భారీ షాక్ అని చెప్పొచ్చు. ఏదైతే ఇండిగో అత్యంత గొప్పదైనటువంటి, అత్యంత ఖరీదైనటువంటి ప్లాట్ఫామ్స్ అని మనం అనుకుంటాం, కానీ ఇండిగో అతి చౌకైనటువంటి కావచ్చు, లేదంటే సూపర్ ఫాస్ట్గా సేవలు అందించేటువంటి మన భారతదేశంలో ఇండిగో ఎయిర్లైన్ ఒక గొప్ప స్థానంలో ఉంటుంది, గొప్ప ర్యాంక్లో ఉంటుంది. అటువంటి ఫ్లైట్స్కే కేవలం ఇది ఒక సాంకేతిక లోపాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల ఇన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ చేస్తున్నారు. మా యొక్క డెస్టినేషన్కి చేరాల్సినటువంటి టైం ఏంటి, దాన్ని ఎవరు వెలగడతారంటూ కూడా కొంతమంది భావోద్వేగాన్ని కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎయిర్ సిబ్బందికి కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎక్కడైతే డిపార్చర్ కావచ్చు, ల్యాండింగ్ కావచ్చు, అక్కడ సాంకేతిక కారణాల వల్ల వాళ్ళకు సిగ్నల్ రానటువంటి టైంలో మేము క్యాన్సిల్ చేస్తున్నాం తప్ప మాకెక్కడా కూడా లోపాలు, మా ప్రత్యేక లోపాలు ఏం లేదు, ఇంట్రెస్ట్ ఏం లేదంటూ వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తున్నా సరే వాళ్ళెవ్వరు కూడా మాట వినేటటువంటి పరిస్థితి ప్రయాణికులు కనిపిస్తుంది. రోజు రోజుకు ఆ సాంకేతిక కారణాలు కేవలం ఇండిగో ఫ్లైట్స్కి ఎందుకు వస్తున్నాయి, లేదంటే దేశవ్యాప్తంగా 1200కు పైగా ఏరోప్లేన్ ఎందుకు క్యాన్సిల్ చేశారో కూడా డీజీసీఏ పూర్తి వివరాలతో ముందుకు పెట్టేందుకు బయట పెడుతుందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి ఎప్పుడే ఏరోప్లేన్ మంతనాలు కావచ్చు, లేదంటే ఏరోప్లేన్ సిబ్బందితో మంతనాలు కూడా, లేదంటే ఎయిర్ ఆ ఆఫీసర్లతో వాళ్ళంతా కూడా మాట్లాడిన తర్వాత కూడా ఎయిర్ క్రాఫ్ట్స్ అంతా కూడా అక్కడికక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి శంషాబాద్ నుంచి కావచ్చు, దేశవ్యాప్తంగా ఇండిగోకు సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఇదని చెప్పొచ్చు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.